హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మూసి వరదంతా ప్రవాహం ఎలా? 1.50 లక్షల క్యూసెక్కులు వెళ్లేలా చర్యలు చేపట్టాలి. నీటిపారుదల శాఖ నివేదిక. సంరక్షణ చర్యలు తప్పనిసరన్న కేంద్ర జల సంఘం. ఖచ్చితంగా మరి అన్ని 1,50,000 కోట్లతోని డెవలప్మెంట్ చేస్తారు. ఖచ్చితంగా అది ఎంత ఉపయోగంలోకి రాబోతుంది, ఎంత వరద ప్రభావాన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది, ఎన్ని క్యూసెక్ల వాటర్ని అది మనం ఫ్లో చేయగలుగుతాం దాంట్లో. సో అంత కెపాసిటీని మనం పబ్లిక్ ఏ విధంగా ఇబ్బంది కలగకుండా దానివల్ల పబ్లిక్కి ప్రయోజనాలు ఉండాలి. 1,50,000 కోట్లతోని కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. దాన్ని వైడనింగ్ లో భాగంగా, అదేవిధంగా లెఫ్ట్ అండ్ రైట్ లో క్లీన్ అండ్ గ్రీనరీలో భాగంగా ఇల్లులు తొలగించడం, ఇవంతా ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి అక్కడ కేంద్ర జల సంఘం కూడా నిర్ణయాలను విధించడం జరిగింది. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి. కూల్చివేతల్లో అడుగడుగున నిబంధన ఉల్లంఘన. కూల్చివేతల్లో అడుగడుగున నిబంధనల ఉల్లంఘన అంటే అసలు నిబంధన ఉల్లంఘించే అది కట్టినారు కదా కన్స్ట్రక్షన్స్. FTL, buffer Jones ఉన్నటువంటి అవిట్లలో నిబంధనలను ఉల్లంఘించి కన్స్ట్రక్షన్స్ కట్టినారు. ఈనాడు హైడ్రా కూల్చివేతలను ఉల్లంఘిస్తలేదు, ఇల్లీగల్గా వచ్చి కూలగొడతలేదు. ఈనాడు ఉల్లంఘించి కన్స్ట్రక్షన్స్ చేస్తే వాటిపైన హైడ్రా చర్యలు చేపడుతుంది. సో అదొకసారి గమనించుకోవాలి. మనం ఈనాడు అప్పట్లో ముందు జరిగిన అవినీతి అధికారుల వల్ల, అవినీతి రాజకీయ నాయకులు వాళ్ళు కబ్జాలు చేసి ఆ నిరుపేదలకు అమ్మినందువల్ల ఈనాడు హైడ్రా ముందుకు వచ్చి కూలగొడుతుంది. సో ఒకసారి మనం చూసుకోవాలి. కూల్చివేతల్లో అడుగడుగునా నిబంధన ఉల్లంఘనలు, స్టే ఉన్నా ఎలా చర్యలు చేపడతారు, స్టే దేనికి, మరి FTL buffer జోన్లు అని చెప్పి రూల్స్ ఎందుకు పెట్టారు, రెగ్యులేషన్స్ ఎందుకు పెట్టినారు? సో అవి తొలగించేసేయండి. వీటిని తొలగించి ఈనాడు హైడ్రా కమిషన్ కూడా ఆపేసి ఇష్టం వచ్చినట్టు చేసుకొని చెరువులు కబ్జాలు అయినా సరే, గవర్నమెంట్ భూములు కబ్జాలు అయినా సరే అని చెప్పేసి అయిపోతుంది కదా. ఊకి తతంగం అంతా ఎందుకు ఈడ ప్రజలలో ఆగమాగం చేసినందుకు, ప్రజలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు? ఉన్నటువంటి వాళ్ళకి కూలగొట్టిన వాళ్ళకి ఇల్లులు ఇస్తామన్నారు, ముందుగా ఇల్లులు ఇచ్చి ఆ తర్వాత మీరు డెవలప్మెంట్ చేయండి. సో ఇదంతా తతంగం అంతా ఎందుకు? సర్వేకు ముందు నోటీసులు ఇవ్వరా? హైడ్రా కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్ను నిలదీసిన హైకోర్టు ఇలాగైతే GO 99 పై స్టే ఇస్తామని హెచ్చరిక, కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశం. పొలిటికల్ అధికారంలోని బాస్లు చెప్పినట్లు వింటే బలయ్యేది మీరే, ప్రస్తుత పోస్టుల్లోనే ఎప్పటికీ ఉండరు. బాస్ అసంతృప్తికి గురైతే మరో చోటికి బదిలీ చేస్తారు. నిబంధనలు ఉల్లంఘించి బాస్లు చెప్పినట్లు వింటే ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది అని హైకోర్టు హెచ్చరించింది. హైడ్రా ఏర్పాటు లక్ష్యాలు ఉన్నంతగా ఉన్నప్పటికీ పనితీరు మాత్రం అసంతృప్తికరంగా ఉందని ఆక్షేపించింది. కేవలం కూల్చివేతలు తప్ప మరో పని చేయడం లేదని, విపత్తులు నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ లాంటివి పట్టించుకోవడం లేదని వ్యాఖ్యానించింది. ఖచ్చితంగా అన్నిటిపైన ఫోకస్ పెట్టాలి. నాడు రాష్ట్ర ప్రభుత్వం అంటే అధికారుల శాఖ ఎక్కడెక్కడ ఉంటో వాటి అన్నిటి మీద ఫోకస్ పెట్టాలి. కానీ నాడు ఓన్లీ హైడ్రా కమిషన్ మీద పెట్టడం ఏంది? ఇచ్చిన ప్రజలకి ప్రజాపాలన అని చెప్పింది, ప్రజలకు ఏ విధంగా ముందుకు వస్తుంది? ట్రాఫిక్ ఆంక్షలు, ట్రాఫిక్ కంట్రోలింగ్ అయితేనేమి, ఉన్నటువంటి రైతులు మొన్న నష్టపోయిన వర్షాలకి ఆ విపత్తు మీద ఏది అన్నట్టుగా ఈనాడు కోర్టు కూడా ప్రశ్నించడం జరిగింది. సో అన్ని తీర్లా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిందే. ఈనాడు హైడ్రా కమిషన్ ముందుకు తీసుకొస్తారు, చెరువుల పరిరక్షణ, FTL buffer zones, illegal construction అని చెప్పేసి, కానీ ప్రతి ఒక్కటి సమాధానం చెప్పాల్సిందే. నిబంధనలను ఉల్లంఘించి ఈనాడు హైడ్రా చేపడుతుందని చెప్పేసి కోర్టు అంటారు. అసలు కన్స్ట్రక్షన్లు జరిగినాయి, నిబంధనలకు ఉల్లంఘంగా కన్స్ట్రక్షన్స్ జరిగినాయి. సో గతంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు తీసుకురాలేదు, ఇప్పుడు ఎందుకు తీసుకొస్తారని చెప్పేసి ప్రశ్న. బీజేపీ ప్రభుత్వం ఇది కరెక్ట్ కాదంటారు, బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి చేస్తుంది అంటారు. మరి చెరువులు ఎట్లా కాపాడాలి? సో ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ క్వశ్చన్ మార్క్ సమాధానం మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఎట్లా చెప్పబోతున్నారు? కోర్టు మాత్రం మీరు నిబంధనలు ఉల్లంఘిస్తారని చెప్పేసి కమిషనర్ గారిని ప్రశ్నిస్తుంది. కమిషనర్ గారేమో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేపడుతున్నారు, దాంట్లో మేము వర్క్ చేస్తున్నాం అని అంటారు. కోర్టు మాత్రం మీరు ఎప్పుడు ఇదే పోస్ట్ లో ఉండరు, బాస్కి కోపం వస్తే మిమ్మల్ని వేరే శాఖకు తరలిస్తారు, అప్పుడు మీరు ప్రజలు మాత్రం మీ పైన అసహ్యం వ్యక్తం చేస్తారు అన్నట్టుగా కోర్టు చెప్పడం. సో ఇవన్నీ క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. సో హైడ్రా ముందుకు ఎట్లా వెళ్ళబోతుంది, ఉన్నటువంటి రాష్ట్ర ప్రయోజనాలు ఎట్లా కాపాడబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? సో ఇది ప్రజలకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటూనే మరి నాడు పేదలు ఇల్లులు కూడా కొడుతున్నారు. సో వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు? ఇదంతా క్వశ్చన్ మార్క్ ఉంది. కబ్జాల కట్టడికి చట్టం, ఆక్రమణదారులు శిక్షించేలా ఉండాలంటూ నిపుణులు. 2016లో రద్దయిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ఆ ప్రత్యేక కోర్టు కూడా కొత్త రెవెన్యూ చట్టం తయారీ నేపథ్యంలో చర్చ. ఇప్పుడు అక్రమంగా కట్టిన వాటిని కూల్చేస్తున్నారు. మరి కబ్జాల ఆ కట్టడికి చట్టం అంటే ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని కబ్జాలు అయినాయి, గవర్నమెంట్ జాగాలు ఎన్ని కబ్జాలు అయినాయి, ఒకసారి ప్రభుత్వం నివేదికను తెప్పించుకోవాలి. రికార్డుల్లో గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతవరకు ఉన్నాయి ఒకసారి పర్యవేక్షిస్తే అప్పుడు అర్థమవుతుంది. ఇంకా ప్రభుత్వాలకి గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఒకసారి రికార్డు పర్యవేక్షిస్తే ఎంత కబ్జా అయిందో తేట తెల్లమవుతుంది. దయచేసి ఒక విషయం చేయండి, మీరు చెరువులు ఎన్ని కబ్జా అయినాయి, ఎన్ని ఎకరాలు దోసుకున్నారు. బహుళ ప్రయోజనాలతో డిజిటల్ కార్డులు, వాళ్ళు ఆడ నడుస్తుంటుంది, ఈ డిజిటల్ కార్డు అని చెప్పేసి మళ్ళీ ఇది ఒకటి ముంగట తీసుకొస్తున్నారు. రేషన్ కార్డులే గతి లేవు, ఈనాడు డిజిటల్ కార్డులు అని చెప్పేసి ఇది ముంగట తీసుకొస్తున్నారు. 2038 ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్ట్, కుటుంబ సభ్యులందరూ అంగీకరిస్తేనే ఫోటో తీయాలి, మార్పులు చేర్పులు పొరపాట్లకు అవకాశం ఇవ్వద్దు, సమీక్షలో సీఎం. ఇప్పుడు ఉన్నాయి సరిపోయని చెప్పేసి ఇది ఒకటి కొత్తగా తీసుకొని వస్తున్నారు. మళ్ళీ బహుళ ప్రయోజనాలు చేకూర్చే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కార్యక్రమాన్ని అత్యంత పకడ్బందీగా ఆ పక్కా కార్యాచరణతో ముందుకు తీసుకెళ్లాలని ఈ పైలట్ ప్రాజెక్ట్ ఏదో నేను చెప్తానే ఉన్నాను, రోజు చెప్తున్నాను, చెప్తూనే ఉంటాను. స్కూళ్ళు బాగు చేయండి పైలట్ ప్రాజెక్టుగా, విద్యార్థులకు చదువును మంచిగా చెప్పే విధంగా చూడండి, మంచి టీచర్ ఫెసిలిటీస్ని పెట్టండి, ప్రభుత్వ హాస్పిటల్ బాగా చేయండి, నిరుపేదలకి వైద్య చికిత్సలు మంచిగా అందుబాటులో తెస్తే అది పైలట్ ప్రాజెక్ట్ చేస్తే బాగుంటుంది. ఈనాడు ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆరోగ్యశ్రీలు ఉన్నాయి, ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటళ్ళు ఉన్నాయి, వీటన్నిటిని మంచిగా పునరుద్ధరించండి, ప్రతి ఒక్కరికి అన్ని వసతులు అందించేలాగా చూడండి. ఈనాడు ఇదేదో డిజిటల్ కార్డులు అందిస్తున్నారు, మళ్ళీ ఇదో తతంగం నడవాలంటారు, డైవర్షన్ పాలిటిక్స్కే ఇదంతా. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈనాడు డిజిటల్ కార్డు లేకపోతే ఏం కాదు ప్రజలకి. ఈనాడు ప్రజల సమస్యల మీద ఫోకస్ పెడితే బాగుంటుంది.
పేదలతో పరాజకాలొద్దు, ఈయనకెవరు పైసలు ఇచ్చిండ్రో గిట్లా మాట్లాడమని సామాన్యుడని పేరుండే అది పోగొట్టుకుంటుండు, 5,000 ఇచ్చి మాట్లాడిస్తున్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఇది కార్టూన్ ఒక పిక్చర్. దోపిడీ కొండంతా దొరికేది గోరంత. ఈ ఏడాది ఆగస్టు వరకు 1300 కోట్లు దోచుకున్న సైబర్ నేరగాలు పోలీసులు రికవరీ చేసింది 114 కోట్లే. వాస్తవానికి సైబర్ క్రైమ్లలో పైసలు దొరకడం చాలా కష్టం. టెక్నికల్ గా ఈనాడు ఫ్రాడ్లు చేస్తున్నారు ఎంతో మంది. సో ప్రజలే జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు పోలీస్ శాఖ వారు కూడా ఎంతో శ్రమిస్తుంటారు సైబర్ నేరగాలను పట్టుకోవడానికి. కానీ టెక్నికల్ గా సిస్టమ్స్ ద్వారా ఆ సాఫ్ట్వేర్లను గ్రాబ్ చేస్తూ ఇల్లీగల్ గా సాఫ్ట్వేర్లను వాడుతూ ఆ పైసలు దోచుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతున్నారు. వివరణ మనం ఇవ్వచ్చు, కానీ పోలీస్ శాఖ వారు కూడా ఎంతో కష్టపడుతుంటారు. సైబర్ క్రైమ్ అనేది చాలా కష్టం వారిని పట్టుకోవడము. టెక్నికల్ గా వాళ్ళు ఎంతో సాఫ్ట్వేర్లు యూజ్ చేస్తూ కూడా పోలీసులు ఇప్పటికీ ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుతాను. నిధులు లేక తప్పని అప్పులు, కార్యదర్శులకు అప్పుల తిప్పలు, బతుకమ్మ దసరా పండుగల ఖర్చులకు పైసలు లేవు. గ్రామ పంచాయతీలో నిధులకు ఇక్కట్లు. పైసలు గ్రామ పంచాయతీ దసరా పండుగలు అధికారికంగా నిర్వహించేందుకు పైసలు ఉండేవి, కానీ ప్రజల సొమ్ములతోనే స్కాములు చేయడానికి, నాలాలు కట్టడానికి, ఉన్నటువంటి మూసి రివర్ ఫ్రంట్లు కట్టడానికి అన్నిటికీ పైసలు ఉంటాయి. కానీ ఏదైతే ప్రజలకి పెట్టాలంటేనేమో పైసలు ఉండేవి అనమాట. అయితే ఇప్పుడు ఆలయాలకు, ఇప్పుడు దసరాకి ఏదైతే బతుకమ్మ గురించి అధికారికంగా జరిపే కార్యక్రమాలకేమో పైసలు ఉండేవి, వాటికేమో 1,50,000 కోట్లు వస్తాయి, కోట్ల రూపాయలు వస్తాయి, ఏది చేయాలన్నా వస్తాయి. కానీ ప్రజలకు పెట్టడానికే వస్తలేవు ఈనాడు. ఎంతకాలం సొంతంగా భరించాలన్న కార్యదర్శుల ఆవేదన. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో పాలక వర్గాలు లేని గ్రామ పంచాయతీలో నిర్వహించాల్సిన బాధ్యతల భారం కార్యదర్శులకు గుదిబండగా మారింది. ప్రస్తుతం గ్రామ పంచాయతీ పాలనలో కార్యదర్శులే కీలకం కావడంతో వారు అడకత్తెరలో పోకచెక్కలాగా మాదిరిగా నిలిచిపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో వారు నిత్యం సతమవుతున్నారు. గ్రామ పంచాయతీలో పనులు అవసరమైతే నిధులు లేక సొంతంగా ఇంకెంతకాలం ఖర్చులు భరించాలో తెలియక తల పట్టుకుంటున్నారు. ఏముంది, కార్యదర్శులు ఏమన్నా అవినీతి చేయాలనుకుంటే ఆడు ముందుకు వస్తాడు, ఏమో నేను డొనేట్ చేస్తున్నా ఒక 50,000 తీసుకోరంటాడు. తర్వాత ఆయన ప్రభావం ఏందో తర్వాత తెలుస్తుంది. ఏమన్నా గవర్నమెంట్ జాగా ఏదన్నా ఉంటే కబ్జా చేసుకుంటాడు. ఇక కార్యదర్శికి అంత తెలుసున్న సంగతి ఉంటుంది. గిట్లా అవినీతి కార్యక్రమం అంటే గిట్లా ప్రభుత్వం ఏమో పైసలు ఇయ్యది అధికారికంగా కార్యక్రమాలు చేపట్టడానికి. ఆలయ ఇప్పుడు దసరా పండుగ అంటే గ్రామాలలో ఉన్నటువంటి లైటింగ్స్ వేపించడము, సౌండ్లు పెట్టడము, ఆలయాల కలర్లు వేపియడము, సుందరీకరణ చేయడము, ఆడ బందోబస్తు ఏర్పాటు చేయడం, ఇవంతా ఉంటాయి. పైసలు ఎవరు పెట్టాలి? రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టాలి. కానీ ఇయ్యరు. అవినీతి రాజకీయ నాయకుడు వస్తాడు, దొంగన పలుకుబడి ఉన్నోడు వస్తాడు, 50,000 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇస్తాడు. తర్వాత ఆ ఊర్లో ఏమన్నా గట్టే జాగాలు పోవాలేమని ఉంటే కబ్జా చేస్తాడు, అది లీగల్ కన్స్ట్రక్షన్ చేపడతాడు. తర్వాత గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళ మీదే ఫోకస్ పెడుతుంది. ఇది తతంగం అంతా నడిచేది.
గ్రామ పంచాయతీలు పనులకు అవసరమైన నిధులు లేక సొంతంగా ఇంకెంతకాలం ఖర్చు భరించాలో తెలియక తలపట్టుకుంటున్నారు. బతుకమ్మ, విజయదశమి, దసరా పండుగ సమీపిస్తుండగా ప్రత్యేక ఏర్పాట్లకు నిధులు తప్పనిసరి అవుతాయి. ఈ పరిస్థితి మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా మారిందన్న కార్యదర్శులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శుల సమస్యలను పరిష్కరించాలని, పని భారాన్ని తగ్గించాలని, సాధారణ నిధులు ఖాతాల నుండి తిరిగి తీసుకునే వెసులుబాటు కల్పించాలని కోరుతూ ఇటీవల సిద్దిపేట జిల్లా పంచాయతీ అధికారి దేవకి జిల్లా గ్రామ పంచాయతీ కార్యదర్శుల సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. సో ఇది కథ ఇట్లుంటుంది. కార్యదర్శులు కూడా నిజానికి ఎంతో ఇబ్బంది పడుతుంటారు. ఎట్లా మెయింటైన్ చేయాలి, ఉన్నటువంటి గ్రామ నిధులలో పైసలు ఉండవు, ఏడికెళ్ళి తేవాలి, ఏడికెళ్ళి పెట్టాలి, వాళ్ళు ఇంట్లోకెళ్ళి అయితే పెట్టలేరు కదా. నీ అయ్య జాగీరు కాదు, సీఎం రేవంత్ పై కేటీఆర్ గరం గరం. దశాబ్దాలుగా ఉంటున్న వాళ్ళను వెళ్ళగొడుతున్నావు, ఇండు కూలగొడతామంటూ ఊరుకోం. హైడ్రా కమిషనర్ ప్రభుత్వ అధికారే, హైడ్రాను అడ్డుకొని తీరుతాం, మాజీ మంత్రి కేటీఆర్. సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వారి ఇండ్లను కూలగొడతామంటే నీ అయ్య జాగీరు కాదంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మండిపడ్డారు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఇవాళ హైడ్రా కూల్చివేతల విషయంలో హైకోర్టులో కొంత రిలీఫ్ వచ్చిందన్నారు. హైడ్రా కమిషనర్ ప్రభుత్వ అధికారి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, మీరు మాట్లాడే మాటలు నేను కూడా విన్నాను. హైడ్రాను అడ్డుకుంటే భవిష్యత్తులో హైదరాబాద్ మునిగిపోతుందని మాట్లాడుతున్నారు. వీళ్ళు లేనప్పుడు హైదరాబాద్ లేనే లేదు. వాస్తవానికి హైడ్రాని ఈనాడు ముందుకు తీసుకురాకపోతే, ఇంకా చెరువుల పరిరక్షణ చేయకపోతున్నాం, ఖచ్చితంగా హైదరాబాద్ భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఈనాడు ప్రతి ఒక్కరు విమర్శల పర్వం కొనసాగుతుంది. పార్టీల నాయకులు ఈనాడు అది చేపట్టకపోతే మాత్రం భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అది ఏ విధంగా ప్రాసెసింగ్ చేయాలో ఆ విధంగా చేయాలి. నిరుపేదలకు ఇబ్బందికరంగా కలగకుండా చేయాలి. ఒకవేళ వాళ్ళకి ఇల్లు తొలగిస్తే మాత్రం వాళ్ళకి వేరే దగ్గర ఇళ్ళను కేటాయించే విధంగా రూల్స్ చేయాలి. కానీ ఈనాడు హైడ్రా ఏదో చెరువుల పరిరక్షణలో భాగంగా మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. దయచేసి మీరు ఆత్మ విమర్శన చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. కేటీఆర్ గారు ఈనాడు చెరువులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాకపోతే నిరుపేదల పైన కూడా భారం పడకుండా అది ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, సమతుల్యంగా కూర్చొని మాట్లాడి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాను. దసరాకు 6000 ప్రత్యేక బస్సులు నేటి నుంచి 15 వరకు నడుపుతాం. ఆర్టీసీ ఎండీ ప్రయాణికులకు ఇబ్బందులు ఉండొద్దు. హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి సర్వీసులు, షయామీలు తాగునీటి సౌకర్యం కల్పించండి. దసరా సందర్భంగా ఆర్టీసీ 6000 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిందని సంస్థ ఎండీ సజ్జనార్ తెలిపారు. ట్రాఫిక్ నేపథ్యంలో ప్రయాణ సమయం వృధా కాకుండా శివారు ప్రాంతాల నుంచి ఈ బస్సులు నడుపుతున్నట్లు వెల్లడించారు. ఖచ్చితంగా ఏదైతే దసరాకి మరి అది బతుకమ్మ పండుగ కూడా ఉంది కాబట్టి మహిళలు ఈనాడు బస్ జర్నీ పైన చాలా మంది వాళ్ళ గ్రామీణ ప్రాంతాలకు, వారి అమ్మగారి ఇంట్లకి, బంధువుల ఇంట్లకి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఈనాడు 6000 బస్సులను మరి తెలంగాణ రాష్ట్రంలో నడపనుంది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఏర్పడకుండా ఈనాడు దాన్ని యూజ్ చేసుకోవాలన్నట్టుగా సజ్జనార్ కూడా చెప్పడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.